చాలు. దేవుడు నీతో నాతో మాట్లాడబోతున్న మాట ఈరోజు సంవత్సరం అంతా కాచి సంవత్సరంలో చివరి వారములకు వచ్చాం. దేవుడు మహాకృప చేత నిన్ను నన్ను బ్రతికించిన అవకాశం ఇచ్చిన దేవునికి మంచిగా మనందరూ కూడా ఒకసారి స్తోత్రం చెప్దామా? చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. మూడు మాటలు ఏంటంటే, భూమి మీద మూడు స్థలాలు అడిగాడు దేవుడు. ఏమడిగాడు అమ్మా చెప్పండిరా? ఏంటి అడిగాడా? బంగారం అడిగాడా? ఏం అడుగుతున్నాడు ఆయన? మూడు స్థలాలు అడిగాడు. ఒక్కొక్క స్థలము గురించి నేను చెప్పి వర్ణించి ముగిస్తాను. మొదటి మాట లూకా శుభవార్త రెండో అధ్యాయం ఏడో వచనం. ఆ ఆ ఎక్కడ స్థలం లేదంటే ఆయనకి సత్రములో. అమ్మాయి జాగ్రత్తగా ఉండండి. పిల్లలు మీ పిల్లలు మీ సాధులో పెట్టండి జాగ్రత్తగా. దేవుని వాక్యం అంటే అర్థమవుతుంది. ఎక్కడ స్థలం లేదంట? ఆయన కోరుకుని ఎక్కడ పుట్టగలడు? రాజుల గృహములో పుట్టగలడు. ఆయన కోరుకున్న ఆకాశంలో పుట్టి భూమి మీదకి రాగలడు. ఆయన వచ్చాడు, ఆయన వచ్చి పుట్టాడని బైబిల్ సెలవిస్తుంది. బిడ్డలారా, ఈ క్రిస్మస్ ఆరాధనలో ఒక్కసారి నేను అడుగుతున్న మాట ఏంటంటే, యేసు ప్రభుకు పుట్టినప్పుడు అంటే స్థలమే లేదంట సత్తరలో. అమ్మాయి, ఈరోజు దొంగలకు స్థలం ఉంది, తాగుబోతులకు స్థలం ఉంది, ఇబుసారకులకు స్థలం ఉంది, మోసగాళ్ళకు స్థలం ఉంది. ఈ సర్వ మానవుల కొరకు రక్తము చిందించి ప్రాణం పెట్టిన ఆ కరుణామయుడి కంట ఆయన పుట్టుకకి ఏమి లేదంట? స్థలము లేదు. మనకు స్థలం ఉంది, బెడ్రూమ్ ఉంది, అండ్ హాల్ ఉంది, రకరకాల రూములు మనం సెట్ చేసుకున్నాం. ప్రపంచంలో ఏమడుగుతున్నాడు యేసు ప్రభు అని అడిగితే స్థలం అడుగుతున్నాడు. ఈ లోకానికి వచ్చాను కానీ స్థలం లేదు అంటున్నాడు. చూడండి, మీ పిల్లల ముందు మాట్లాడుతున్నారనుకో, ఒక పిల్లను పిల్ల మాట్లాడితే ఏం చేయాలంటే దాన్ని జాగ్రత్త చెక్ చేసి అలా చేయాలి. మీరేం చేస్తారంటే కీలుపోతారు వచ్చినట్టు అరవకూడదు. మనం జాగ్రత్తగా దేవుని మందిరంలో నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి, అప్పుడే నువ్వు బాగుపడతావు. బిడ్డలారా గమనించండి, మరియమ్మకు యోసేపు బెత్లెహేములో స్థలము లేదు, సొంత ఇంటిలో స్థలము లేదు, రక్త సంబంధుల ఇంటిలో స్థలము లేదు, బంధుమిత్రుల ఇంటిలో స్థలము లేదు.
రాజు పుడుతున్నాడంటే ఎవరైనాను సేవిస్తాడు, చేర్చుకుంటాడు. కన్నా కూతురుని బయటకు తొలివేశారు, కన్నా కొడుకును కూడా బయటకు వెలివేశారు, ఇద్దరిని ఊరి వెలివేశారు, కుటుంబం వెలివేసింది, బంధుమిత్రులు వెలివేశారు. కనీసం నిండు మనసుతో నిండు గర్భిణీ స్త్రీ అండి పరిశుద్ధాత్మ దూరాగా గర్భము ధరించిన మరియమ్మకు అండి మరియమ్మ గర్భములో ఉన్న ప్రభువుని యేసుక్రీస్తు భూమి మీదకు రానందుకు ఎక్కడ స్థలం లేదంట ఆయనకి? సత్తరలో స్థలం లేదంట. సత్తరలో యేసుప్రభు ఎక్కడ పుట్టాడని రాశాడు తెలుసా? దార మార్గంలో పుట్టాడంట. సత్తరలో స్థలం లేక ఆ పశువుల తొట్లు పరుండు పెట్టారంట దేవుణ్ణి. రే బాబు, యేసుప్రభుకు స్థలం లేదు ఇప్పుడు. ఈ రాత్రి స్థలం అడుగుతున్నాడు, నువ్వు ఇస్తావా? ఏండి, ప్రపంచంలో రాజకీయ నాయకులు ఉన్నారు, సెంటున్నర స్థలం ఇచ్చి దానికి ఎన్నో కాంతాలు సంతకాలు ఎన్నో తీసుకుంటున్నారు. బిడ్డలారా, స్థలం ఇవ్వనందుకు అడుగుతున్నాడు. ఈ భూమిని నిర్మించింది ఆయన, ఆకాశాన్ని నిర్మించింది ఆయన, ఈ ప్రకృతిని చేసింది ఆయన, నిన్ను మట్టిగా చేసి జీవాన్ని పోసింది ఆయన. అలాంటి వాడికి భూమి మీదకు స్థలం లేదంట. అలెలి చెప్పండి. అమ్మా మంగదిని ఎలా చూస్తున్నా మీ మనవడానికి నామంకు చూడు, ఏమి లేదంట, స్థలము లేదు. ఏ లోపము చేశాడని స్థలం ఏమి లేదు ఆయనకి, ఏ పాపము చేశాడని స్థలం లేదు. ఈ లోకానికి వచ్చినప్పుడు సర్వ మానవులు పాపములు శమించినందుకు వచ్చాడు, వాళ్ళు నీతిమంతులుగా మార్చినందుకు వచ్చాడు, వాళ్ళు సమాధానంతో నింపనందుకు వచ్చాడు, వాళ్ళు ప్రేమతో పెంచినందుకు వచ్చాడు, వారికి రక్తాన్ని చిందించినందుకు వచ్చాడు, వారికి ప్రాణాన్ని పెట్టినందుకు వచ్చాడు, వాళ్ళని రక్షించి ఉన్నతమైన స్థలాన్ని ఇవ్వనందుకు వచ్చాడు. హల్లెలూయా చెప్పండి. ఏమి లేదు ఈ లోకములో, స్థలం లేదు. దీనురాలు అమ్మా, ధన్యరాలివమ్మా, దాసురాలువమ్మా, వీరశాలివమ్మా, దీనురాలివమ్మా, ధన్యరాలివమ్మా, దాసురాలివమ్మా, వీరచాలివమ్మా, అమ్మా మరి అమ్మా ఎంత ధైర్యమమ్మా, అమ్మా మరి అమ్మా ఎంత ధైర్యమమ్మా, నా దేవుని గూర్చి నీకంత ధైర్యమమ్మా, నా యేసుని గూర్చి నీకంత ధైర్యమమ్మా, దీనురాలివమ్మా, ధన్యరాలివమ్మా, దాసురాలివమ్మా, వీరశాలివమ్మా. ఆమేన్.
కన్యగా ప్రదానము చేయబడి కాబోయే భర్తకు భయపడగా, కన్యగా ప్రదానము చేయబడి కాబోయే భర్తకు భయపడగా, దేవునికిచ్చే మాట కోసం కన్యగా గర్భము ధరించితివే, అవమానము భరించితివమ్మా, అపనిందులు సహించితివమ్మా, అవమానము భరించితివమ్మా, అపనిందులు సహించితివమ్మా, దీనురాలివమ్మా, ధన్యరాలివమ్మా, దాసురాలివమ్మా, వీరశాలివమ్మా. హల్లెలూయా. ఆమె పరిశుద్ధురాలండి. స్త్రీలలో ప్రపంచంలో ఇన్ని వేల కోట్ల జనం ఉండగా ఆ మరియమ్మను గర్భాన్ని కోరుకున్నది కారణం ఏంటో తెలుసా? ఆమె పరిశుద్ధురాలని చెప్పగలను, నీతిమంతురాలను కన్యకని చెప్పగలను, ఏ పురుషుని కూడలేని తల్లి అని చెప్పగలను. అలాంటి తల్లికి నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడంటే, నీతి సూర్యుడు పరిశుద్ధాత్మ ద్వారాగా గర్భంలోకి వచ్చాడంటే అండి, ఊరు వారి వెలివేశారండి, ఇంటి వారు తోసివేశారండి, నాన్నవారే స్థలం ఇవ్వలేదండి ఆయనకి. ఈరోజు ఈ రాత్రి చెల్లి నిన్ను స్థలం అడుగుతున్నాడు. నీ ఊరు బయట స్థలము కాదు, నువ్వు కొనుక్కున్న ఎకర భూమిలోకి అడుగుట్లేదు ఆయన, పది సెంట్ల భూములు అడగట్లేదు ఆయన. నీ హృదయంలో చోటిస్తావా? నీ హృదయంలో స్థలం ఇస్తావా బిడ్డ? ఆయన నీలోకి వస్తానంటున్నాడు. రాయ్, నీకు పొద్దునుంటుంది. నేను చెప్తున్నాను కదా బిడ్డలారా, గమనించండి. ఈ రాత్రి ఎవరి హృదయంలో చోటిస్తాడో, స్థలం ఇస్తాడో వారిలోనికి ఆయన వస్తాడు అండి. వారిలో ఆయన వస్తే నీ బ్రతుకు ధన్యత అయిపోద్ది. కొట్టపట్ల గట్టిగా నీ జీవితమే ఆశీర్వాదకరంగా మారిపోద్ది, ఉన్నతమైన కృపతో నింపబడుతుంది. ఒక్క మనిషికి మనిషికి చెప్పండి, మీకు ఏమైనా తెరవ ఎవరు నాకు? మనిషి ఎవరైనా అల్లరి చేత చెప్పండి. ఆత్మ చెప్పుచున్నమాట సబు గలవాడు. మీకు సబులున్నాయా అసలు? జాగ్రత్త, వినండి. ఈ రాత్రి దేవుడు అడుగుతున్న స్థలం ఏంటి? దేవుని స్థలము నేను అడుగుతున్నాడు. ఆయ్ అమ్మా ఉండరా, దేవుడు స్థలం అడుగుతున్నాడు. సత్తర్లో అండి స్థలము లేక ఎక్కడేశారండి ఆయనని? సత్తర్లోనండి. సత్తరంటే ఏంటండి మనకి చెప్పండి? కొంపు కుట్టున్న స్థలాల్లో పడేశారండి ఆయన్ని.
మనమందరం అసహించుకున్న స్థలంలో పుట్టాడండి ఆయన. ఎందుకు అంతగా తగ్గించుకుని అక్కడికి వచ్చాడో తెలుసా? మనం రాజకుమార్తెలుగా చేరేందుకండి, రాజు బిడ్డలుగా చేరేందుకు ఆయన తగ్గించుకొని ఎక్కడికి వచ్చాడంట? ఎక్కడంట అమ్మ చెప్పండి రా? సత్తర్లోకి వచ్చాడంట. ఆయన చెప్పండి, అసలు ఎందుకు తగ్గించుకోండి తెలుసా? ఎందుకు వింటున్నావో తెలిసే మాట బిడ్డలారా. ఈ రాత్రి నీ ఎండి బంగారం అడగట్లేదు, నీ ఆస్తి అంతస్తులు అడగట్లేదు. నువ్వు స్థలం ఇస్తే నీ హృదయములు కాస్త చోటిత్తి చాలు. ఏంటి భూమి నా పాదపీఠం, ఆకాశమైన సింహాసనమైన దేవుడు, ఇంత గొప్ప దేవుడు అంట ఇంత చిన్న గుండులోకి వచ్చేస్తాడండి. కొట్టపెట్టి గట్టిగా. నువ్వు స్థలం ఇస్తే ఆ తలానికి తలుపులు వేసేసేమో, తాళాలు బిగించేసేసేమో నాకు తెలియదు. తలుపు తీర్చోడు, అందులోనికి ఆయన వస్తాడు. కొట్టపెట్టి గట్టిగా. ఆయన వస్తే ఎలా కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. స్థలం లేదండి మొదటి మొదటికి ఏమి లేదంటే యేసుప్రభుకి. మనకుందా స్థలము? అమ్మా మీకు ఏమైనా గవర్నమెంట్ స్థలం ఇచ్చారా? గవర్నమెంట్ స్థలం అని అందరికీ ఇచ్చారు. యేసు ప్రభుకి లేదండి స్థలం. రాజులకు రాజుగై, ప్రభులకు ప్రభువైన అండి, ఉన్నవాడు, అనువాడు, మొదటివాడు, కడపట్టవాడు, ప్రేమించేవాడు, ప్రేమకై ప్రాణమిచ్చేవాడు, ఎంత గొప్ప దేవుడు నీ హృదయములో పుట్టాలని కోరుకుంటున్నాడండి. కొట్టపట్లు గట్టిగా. నీ హృదయంలోకి వస్తున్నాడు ఆయన. ఈరోజు ఆహ్వానిస్తావా? ఇది డిసెంబర్లో ఇరవై ఎనిమిదో తారీఖులో ఉన్నావు. ఇక అడ్డులేమన్నా ఉండకపోతే, నీ హృదయంలో తలుపులు తెరిచి ఉంటే, ఆయన కోరుకుంది నీ హృదయాన్ని, ఆయన కోరుకుంది నీ హృదయంలో చోటు, ఆయన కోరుకుంది నీ ఇంటిలో. అంటే ఆ ఇంటిలో కాదు, ఈ హృదయం మన ఇంటిలో స్థానం ఇస్తే ఆయన నీలో పుట్టాలని కోరుకుంటున్నాడు. ఆయన పుడితే ఏముంటుందని చెప్పనా? జాగ్రత్తగా వినండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం.
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా
ఇదిగో క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించినట్లు
నివసించినట్లుగా తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లు ప్రేమయందు వేరుపారి స్థిరపడి.
ఆ ఆ ఆ చాలు. హల్లెలూయా. విశ్వాసముతో మీరుంటే నా యేసయ్య మీ ఇంట్లోకి వస్తాడు. కొట్టపెట్ల గట్టిగా. ఎవరింట్లోకి వస్తాడంటే ఆయన? బాబు ఎవరింట్లోకి వస్తాడంట? విశ్వాసముతో ఉన్న ఇంట్లోకి. మరియమ్మ గర్భంలో రాన కారణం తెలుసా? ఆమె విశ్వాసవంతురాలు, నీతిమంతురాలని చెప్పగలను, పరిశుద్ధమైన కన్యకని చెప్పగలను, ఏ పురుషుని ఎరగలేని కన్యకని చెప్పగలను, అండి నీతిగా బ్రతుకుతని కన్యకని చెప్పగలను. ఈ రాత్రి బిడ్డ అని కోరుకున్న మాట ఏంటి తెలుసా? ఆయన ఏమని కోరుకుంటే తెలుసా? విశ్వాసాన్ని పెట్టి నీ ఇంటిలోకి ఆయన వచ్చునుగాక. మంచిది. ఏబు సార్ వస్తున్నాడు, ఆయన ఏదో మీకు వస్తున్నాడు, టప్పట్లు కొడదాం. బాబు వచ్చి నిద్రకు వచ్చి దయచేసి నా మాట నా మాట వస్తుంది, టప్పట్లు కొట్టాలి. ఆకాశ మేఘాల పైన వరుడేసు వస్తున్నాడు, పరిశుద్ధుల పరవాసం తోనే పరవశించి పాడెదరు. ఆ నీతి న్యాయములో జరిగిస్తాడు, ప్రేమ శాంతి చూపిస్తాడు. నీతి న్యాయములో జరిగిస్తాడు, ప్రేమ శాంతి చూపిస్తాడు. ఆకాశ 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 మేఘాల పైన వరుడేసు వస్తున్నాడు. హల్లెలూయా. విశ్వాసాన్ని బట్టి ఎక్కడికి వస్తాడండి యేసు ప్రభు? నీ హృదయములకు వస్తాడండి. కొట్టపెట్ల గట్టిగా. విశ్వాసం ఉంటేనే, విశ్వాసంగా బ్రతుకుతున్నప్పుడే, నీతిగా బ్రతుకుతున్నప్పుడే, యథార్థంగా బ్రతుకుతున్నప్పుడే పాపము లేని పరిశుద్ధుడు నీ హృదయములో పుట్టాలని కోరుకుంటున్నాడు. నీ చిన్న హృదయములోకి రావాలని కోరుకుంటున్నాడు. చిన్న గుడిసెలోకి రావాలని కోరుకుంటున్నాడు. ఆయన భవనాల్లో పుట్టాలని కోరుకోలేదు, బంగారు వీధుల్లో పుట్టాలని కోరుకోలేదు, రత్నాల మేడల్లో పుట్టాలని కోరుకోలేదు. ఆయన నీ కొరకు ఎక్కడున్నాడంట? సత్రముల స్థలం లేదంట ఆయనకి. అమ్మ చెల్లి, లబ్బరుగుండే అట్లాగా ఉంది మన ఆట. పద్దెనిమిది సంవత్సరాలు ఎత్తిన సేవ వచ్చి భయమే లేదు. చే నాకు లాగా ఎవరు చెప్ప అనుకుంటాను, అలా గట్టిగా కొట్టడం అనుకుంటాను నా మెట్టికి. చందమామ రావే, జాబిలి రావే, కొండెక్కరవని చెప్పను నేను. దేవుని దగ్గర బ్రతకాలి, దేవుని రాజ్యం వెళ్ళాలి. కొట్టబిడ్డలు గట్టిగా హల్లెలూయా. ఏముండాలి ఇప్పుడు మనకి? విశ్వాసాన్ని బట్టి వారింటిలోనుకు వస్తాడంట. ఎవరింట్లోకి వస్తాడంట? మన ఇంటిలోకి వస్తాడు. ఏ ఇల్లు అయితే విశ్వాసంతో ఉంటుందో, ప్రార్థనతో ఉంటుందో, భక్తితో ఉంటుందో, నీతిగా బ్రతుకుతారో అలాంటి ఇంటిలోనికి నా యేసయ్య వస్తాడు, పుడతాడు, పుట్టి నిన్ను బ్రతికిస్తాడు. కొట్టబిడ్డ గట్టిగా నిన్ను వెలిగిస్తాడు ఆయన. యేసుక్రీస్తుకి ఈ లోకములో స్థలం లేదని వాక్యము తేటగా రాయబడి ఉంది. స్థలం లేదంట ఆయనకి. ఏ నేరం చేశాడండి ఆయన? ఏ పాపం చేశాడని స్థలం లేదు ఆయనకి? ఆలోచించండి బిడ్డలారా. ఈ రాత్రి దేవుని వాక్యం నీతో మాట్లాడుతున్న మాట, నువ్వు స్థలం ఇస్తే, విశ్వాసంతో నీ బ్రతికితే ఈ రాత్రి అంత గొప్ప దేవుడు నీ చిన్న గుండెల్లోకి వచ్చేసును గాక, నీ చిన్న జీవితంలోకి వచ్చేను గాక, నిన్ను వెలిగించును గాక అని చెప్పగలను. మరొక మాట చూడండి, యోహాను సువార్త మూడు మూడో అధ్యాయంలో మూడో అధ్యాయం మూడో వచనం.
అందుకు యేసు అతనితో,
అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా బ్రతుకు మారతేనే గాని దేవునికి సంబంధము కాదు అని చెప్పండి.
ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని.
వాడు కొత్తగా మారాలి. కొత్తగా మారాలంటే అర్థం ఏంటంటే తల్లబట్టలు నాకలిగేసుకోవడం సరిపోదు, వాడు హృదయము కొత్తగా మారునుగాక. అండి జనవరికి అందరూ కూడా ఎలా రాసుకున్నారా? అమ్మాయి అక్కలు చెప్పట్లేదరా మీరు? ఎల్లలు బాగా రాసుకున్నారా? ఇల్లు బాగా కడుక్కున్నారా? మంచిదే. ఒకడు కొత్తగా మారాలంటే ఎవడైతే నీతిగా నిజాయితీగా బ్రతికి వాడు కొత్తగా మారి యేసు కొరకు ఎదురు చూస్తాడో అలాంటి వారి ఇంటిలో నా యేసుక్రీస్తు జన్మిస్తాడండి. కొట్టబెట్ల గట్టిగా. కొత్తగా మారాలి. పాత బ్రతుకు, మురికి జీవితం నీలోంచి బయటకు తొలగిపోనుగాక. మీరు నాకు కనీసం రెండు ముక్కలనే తిన్నారు, నాకు సాంబార్ ముక్కలు వేశారు. నాకు అడగండి పెద్దలు, నేను ఇంత గట్టిగా అరుస్తున్నానే, మీరెందుకు అరట్లేదు? దేని బట్టి అంటున్నాడు ఆయన చెప్పండి. బిడ్డలారా, దేవుని వాక్యము నీతో మాట్లాడుతున్నమాట. ఒకడు కొత్తగా జన్మించాలంటే నువ్వు కొత్తగా మారిన తర్వాతే ఆ నీతి కలిగిన యేసయ్య నీ ఇంట్లోకి వస్తాడండి. కొట్టబడ్డ గట్టిగా. మన ఇల్లు మురుకుతో ఉంటే కాదు, పాత జీవితంతో ఉంటే కాదు, పాత సంవత్సరంలోని అంటే ప్రతి సంవత్సరం కొత్త దొత్తుందండి, కొత్త దొత్తుంది, కొత్త బట్టలు కొనుక్కుంటున్నావు. నిజమే. నువ్వు ఎప్పుడు కొత్తగా మారుతావు బిడా? ఎప్పుడు కొత్తగా మారుతావు? నేను మాట చెప్పనా? కొత్తగా మారేవంటే ఇక నువ్వు చచ్చే వరకు లోకమైపు చూడు. కొట్టబడ్డ గట్టిగా. పాపమైపు చూడవు, చీకటి సవాసం నీకు ఉండదు. అలాంటి కొత్తగా మారిన ఇంటిలోనికి నా యేసయ్య వస్తాడండి. కొట్టబడ్డ గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికి వస్తాడంట ఆయన? ఎక్కడికి వస్తాడంట? కొత్తగా మారిన ఇంటిలోనికి వస్తాడు. యెబేసు నువ్వు ఇక్కడ రా నాన్న. కొత్తగా మారాలి జీవితం అంతా. నీ మాట, నీ తలంపులు, నీ ఊహలు, నీ మురికి జీవితం అంతా యేసు నామములో కొత్తగా మారిపోనుగాక. కొత్తగా మారామంటే అలాగే అనుకుంటున్నావు, మారిపోయాను చెప్పనందుకు అలా తిరిగితే సరిపోద్దా? కొత్తగా మారామంటే అర్థం ఏంటి? మారేవంటూ మారేవంటూ మసగా కొడతారు, ఆ మసకలోనే దేవుని మాటలు మరిచిపోతారు. మారాలి మారాలి, నీ మనసే మారాలి. మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. క్రీస్తు కొరకు పుట్టేమంటూ గొప్పలు చెబుతారు, ఆ గొప్పలు కాస్త సాగకపోతే గోతిలో పడతారు. మారాలి మారాలి, నీ మనసే మారాలి. మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. హల్లెలూయా. మారిపోయాను. కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత పాస్టర్ గారు లే ఇక్కడి నుంచి మారిపోయారండి, మారిపోయానంతే.
ఉదయం లగ్గానే సందమామ రావి, జావిల్లి రావి, కొండెక్కి రావి, కోటి పువ్వుల తేవనట్టు కొత్త కొత్త కొమ్మక్క మరలా వత్తే డమ్మక్క అన్నట్టుకుంటుంది మన భక్తి. కొత్తగా ఎవడైతే జన్మిస్తాడంటే అర్థం ఏంటంటే వాడు కొత్తగా ఎప్పుడు ఆవకాయ.
మంచి.